మూడు స్తంభాల సెంటర్ దగ్గర ఉన్నటువంటి స్థలాలు, ఖాళీ స్థలంలో గత ప్రభుత్వ హయాంలో అక్రమంగా ఇల్లు కట్టుకోవడానికి ప్రజలకి ఈ స్థలం ఈ స్థలం ఇచ్చారని చెప్పి అంటున్నారు. ఎంతవరకు వాస్తవం?
అదైతే వాస్తవేనండి. ఇక్కడ వైసీపీ గవర్నమెంట్ టైంలోనే ఇచ్చారు. ఇక్కడ మామూలుగా అంతక్రితం పెద్ద పోరంబోకు ఇలా నీళ్లు అవన్నీ ఉండేది. దాన్ని అక్కడ డంపింగ్ యార్డ్లో చెత్త తెచ్చి పూడ్చి హడావుడిగా ఐదు సంవత్సరాల పాటు నిద్రపోయారు. లాస్ట్ సంవత్సరంలో హడావుడిగా పూడ్చేసి ఇళ్ళ పట్టాలు ఇవ్వడానికని చేశారు. అప్పట్లో రవి గారు ఎలక్షన్ టైంలో ఇలా వచ్చారు, ప్రచారానికి వచ్చినప్పుడు కూడా చెప్పారు, ఇది మడుగు పోరంబోకు, ఇక్కడ ఇల్లు కట్టుకుంటానికి పనికిరావు, కట్టడాలు ఏమీ కట్టకూడదు, ఇది ఇల్లు కట్టినా ఒకవేళ పట్టాలు రావు, దాని గురించి మీరు డబ్బులన్నీ పాడు చేసుకోమాకండి అన్నారు. కడతావా లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేయమంటావా అని ఇక్కడ స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు ప్రేరేపించి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. దాంతో డబ్బులు లేక తాలిబొట్లు తాకట్టు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి అవన్నీ తెచ్చి కట్టారు. అది మామూలుగా కట్టడం కుదరదని చెప్పి గతంలో ఉన్న కలెక్టర్ గారు, మామూలు మున్సిపల్ కమిషనర్ గారు బోర్డు కూడా పెట్టారు ఇక్కడ. అయినా కానీ దాన్ని ఎవరు లెక్క చేయలేదు. ఎలక్షన్కి ముందే జరిగింది ఇదంతా. ఎలక్షన్ అయిన తర్వాత అది క్లియర్ చేశారు. పార్క్ కడదామని అనుకుంటున్నారు అని అన్నారు. కడితే కానీ బాగానే ఉంటుంది ఇక్కడ స్థానికంగా కూడా. ఆ డంపింగ్ యార్డ్లో చెత్త వేయడం వల్ల ఇక్కడ బాగా స్మెల్ వచ్చి చాలా ఇబ్బంది పడ్డాం ఆ నాలుగు రోజులు. తర్వాత కొంచెం ఇదంతా క్లియర్ అయిన తర్వాత బాగుంది మాకు.